దొనకొండ మండలంలోని దొనకొండ ప్రజలు మరియు రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ దొనకొండని మార్కాపురంలో కలపాలని గత ప్రభుత్వాలు గతంలో ఇచ్చిన హామీలని తుంగలో తొక్కిన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి కైపు వెంకటకృష్ణారెడ్డితో సమస్యలు చెప్పుకుంటున్న దృశ్యం.
Time of Congress government centre. అప్పుడు ఆయన ఏం చేశాడంటే గుంటూరు కోసం తాతహలాడి స్థలం లేకపోయినా కానీ నల్ల చెరువులో దెంగపోయి పెట్టాడు గుంటూరులో డివిజనల్ ఆఫీసు.
ఆయన స్వార్థం.
విజయవాడలో ఏమో స్టేషన్ దిగంగ డివిజన్, ఆడ డివిజనల్ ఆఫీస్ దెబ్బ కొట్టింది. లేకపోతే ఈరోజు దొనకొండ number 1 divisional head quarter ఉండేది. తర్వాత పూర్వంలో మేము చిన్నపిల్లలప్పుడు కాలువ దెంగపోయాడు రావిపాటి మహానంద గారు.
మనం మొట్టమొదటి ఆయన
ఎందుకంటే ఆయనకు వీరాయపాలెం వెంగయ్యపాలెంలో పొలాలు ఉన్నాయి. ఇటు పోవాల్సిన కాలువని ఆయన అప్పుడు మినిస్టర్ ఉండి కాలువను డైవర్ట్ చేసి దెంగపోయాడు. అది first effect. Second effect division. Third effect great Chandrababu Naidu గారు రాజధాని కాకుండా చేశారు. శ్రీకృష్ణ కమిటీ ఇక్కడ పెట్టమన్నా
ఒంగోలు
అవును.
మాకు రాజధాని కాకుండా నశింపజేసి పూర్తి చేశారు దొనకొండ.
అది ఒంగోలు
తర్వాత బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక పెట్టాలని ఎక్కడ మా ఎయిర్పోర్ట్లో బఫర్ స్టాక్ గోడౌన్స్ పెట్టాలా, ఇది ఎయిర్పోర్ట్కి ఉపయోగపడేటట్టు లేదు, కనీసం బఫర్ స్టాక్ గోడౌన్స్ పెట్టాలంటే లైక్ నల్గొండలో ఉంది చూసారా, చర్లపల్లిలో ఉంది బఫర్ స్టాక్ గోడౌన్స్ తెలుసు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవునవును.
రాష్ట్రానికి ఒక 5-6 జిల్లాలకు సరఫరా చేసే ధాన్యము మొత్తం రైతాంగం బత్యమంతా ఉంటుంది.
హ్మ్.
అది చేసి కోటిరెడ్డి గారు నేను 5 సంవత్సరాలు తీసుకున్నాను, నాకు 2 సంవత్సరాలు నాకు పంటలు వేసిన నష్టం వచ్చింది కాబట్టి నేను 5 సంవత్సరాలు పూర్తయింది నేను ఇవ్వనని సెంట్రల్ వేర్ హౌసింగ్ బోర్డు ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించారు సార్. అక్కడ కొట్టింది దెబ్బ. లేకపోతే ఈరోజు కనీసం మాకు ఒక